అమ్మా, తిన్నప్పుడల్లా 5, 6 కన్నా ఎక్కువ తినొద్దమ్మా. మినిమం అంత తింటేనే మంచిది. అల్లనేరేడు పండ్లు మా అత్తమ్మకు మస్తు ఇష్టం అండి. అండ్ తనకి చాలా మంచిది కూడా. ఇప్పుడు చెప్పేది ఏంది, ఆల్రెడీ 10 తిన్నావు, ఎక్కువ తినకమ్మా, మళ్ళీ సాయంత్రం తిను.
ఇట్లా ఆహా, పండినవి తింటే బాగుంటాయి.
అవును. ఇక్కడ ఒక ఆవిడ ఎక్కడి నుండి తెస్తుందో తెలీదు, అంటే వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందంట. అసలు ఎంత స్వీట్గా ఉన్నాయో. ఎక్కడంటే మీరు కనుక ఈ చుట్టుపక్కల ఏరియాలో ఉంటే కనుక బిచ్చారెడ్డి లైన్ ఉంది కదండి, అలా లైన్లో కిందికి వెళ్తూ ఉంటే సైడ్కి కొబ్బరి బొండాలు అమ్ముతారు, దానికి అపోజిట్గా పెట్టారనమాట. మన పెద్దమ్మ గుడి లైన్లోనే ఆమె తెచ్చి అమ్ముతుంది. ఇట్లా కుప్పలాగా తెస్తుంది, మంచి పండినాయి, బాగున్నాయి కదమ్మా. మా అత్తమ్మకి షుగర్ ఉంది. షుగర్ పేషెంట్స్కి అల్లనేరేడు పండు చాలా మంచిదండి. దీన్ని జ్యూస్ కూడా చేయొచ్చు. అండ్ ఇవి తిన్న తర్వాత గింజలు ఉంటాయి కదా, వాటిని మంచిగా వాష్ చేసి ఆరబెట్టి పౌడర్ చేసి గ్లాస్లో వేసి
పలగొట్టి ఇందులో వేరేది ఒకటి వెళ్తుంది, ఆ గింజ పౌడర్ చేసి తాగితే కూడా షుగర్ తక్కువ అవుతుంది.
గింజ ఉంటుంది. మామూలుగా మొత్తం దీన్ని కూడా చేసేయచ్చు, అంటే గింజ తీయకుండా డైరెక్ట్గా కూడా దీన్ని మొత్తం పౌడర్ చేసి ఇప్పుడు మనకి ఆయుర్వేదం షాప్లో కూడా అమ్ముతున్నారు. అవి తెచ్చుకుంటే షుగర్ పేషెంట్స్కి మంచిది. అండ్ మా అత్తమ్మ కోసం అయితే స్పెషల్గా తను తినేవి డ్రాగన్ ఫ్రూట్ మంచిగా తింటుంది, అల్లనేరేడు పండ్లు తింటుంది, రేగడి పండ్లు, అవి కాకుండా జామకాయలు, ఇవన్నీ మా అత్తకి ఇష్టం. ఎక్కడ రోడ్డు మీద కనిపించినా, ఒకవేళ నేను ఇట్లా వెళ్తున్నా అటు సైడ్ కనిపించినా కార్ ఆపి దాటి వెళ్ళి తీసుకొని ఇస్తాను అనమాట. తను అట్లా ఇష్టంగా తింటే నాకు ఇష్టం. తేనా అమ్మ?
తెస్తావు కదా, నేను ఎప్పుడైనా తేవని చెప్పినా?
నేను కాకపోతే ఎవరు తెస్తా చెప్పు? ఉన్నదే ఒక్క కోడలు అను, నాకు ఎంత ఇష్టమో ఆ మాట, ఒక్క కోడలు.
ఒక్క కోడలు కనుక నా కొడుకు కాదు కదా, నువ్వే తీసుకొస్తున్నావు, సరేనా?
ఆ ఒక్క కోడలు అనే మాటతో నేను ఫ్లాట్ అయిపోతాను అనమాట. అంటే చిన్నప్పటి నుండి ఇంత సంతలో పెరిగాను కదా, అది ఇష్టం.
నీకు ఉండేది ఉండేనా ఒక తోటి కోడలు.